హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి హాస్పిటల్ విజిట్ అండి. మీరు ఆల్రెడీ తమ్నేల్లో చూసారు కదా. సో తేజ్కి హెల్త్ చెకప్ కోసం తీసుకొని వెళ్తున్నాము హాస్పిటల్కి. సో మీరు చూసారు కదా, తేజ్ యాక్టివ్గానే ఉన్నాడు, బాగానే ఉన్నాడు. బట్ తను ఎందుకు హాస్పిటల్కి తీసుకొని వెళ్తున్నాము అనే డౌట్ మీకు రావచ్చు. సో దాని గురించి మనం ఇంకా ముందు ముందు వీడియోలో మాట్లాడుకుందాము. ఇప్పుడైతే మేము హాస్పిటల్కి స్టార్ట్ అయిపోయాము, ఆన్ the వేలో ఉన్నాము. ఇప్పుడు మేము వెళ్ళే డాక్టర్ వచ్చేసి ఫస్ట్ నుంచి తేజ్ని చూస్తున్నారండి. అంటే తేజ్ పుట్టినప్పటి నుంచి అదే పీడియాట్రిషియన్ దగ్గరకు తీసుకొని వెళ్తున్నాము. అంటే నేనేమనుకుంటానంటే, మనం పిల్లల్ని ఫస్ట్ నుంచి ఏ డాక్టర్కి అయితే చూపిస్తున్నామో అదే డాక్టర్కి వాళ్ళకి ఏం ఇష్యూ వచ్చినా తీసుకెళ్ళి చూపిస్తే బెస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే మ్యాక్సిమం వాళ్ళని ఫస్ట్ నుంచి చూస్తుంది అదే డాక్టర్ కాబట్టి వాళ్ళ గురించి కంప్లీట్ డీటెయిల్స్ వాళ్ళకి తెలుస్తాయి. వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఎంత ఎనర్జెటిక్గా ఉంటారు, ఎంత హెల్తీగా ఉన్నారు అనేది వాళ్ళకి తెలుస్తుంది. సో that దానికి తగ్గ మెడికేషన్ ఫస్ట్ నుంచి వాళ్ళు ఇచ్చే ఉంటాయి కాబట్టి దానికి రిలేటెడ్ ఇస్తూ ఉంటారని నేను అనుకుంటున్నాను. మేబీ వీలైనంత వరకు మ్యాక్సిమం మనం అలా ట్రై చేయడమే బెస్ట్. వీలు అవ్వలేనప్పుడు మనం వాళ్ళ సజెషన్ తీసుకొని వేరే డాక్టర్ని కన్సల్ట్ చేయడం కూడా ఓకే. బట్ నేనైతే ఇప్పటి వరకు ఎప్పుడూ మ్యాక్సిమం స్కిప్ చేయలేదండి, వన్ ఆర్ టూ టైమ్స్ తప్ప. అది కూడా డాక్టర్ అవైలబుల్లో లేనప్పుడు. <laughs> ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మా ఎగ్జైట్మెంట్ అంతా ఐస్ క్రీమ్ కోసం అన్నమాట. ఐస్ క్రీమ్ కోసం వెయిట్ చేస్తున్నాము.
అండ్ ఫైనల్గా హాస్పిటల్కి రీచ్ అయిపోయామండి. సో డాక్టర్ రావటానికి ఇంకా వన్ అవర్ పడుతుంది అన్నారు. మేము సిక్స్ ఓ క్లాక్ వెళ్ళాం. సో సెవెన్కి డాక్టర్ వస్తారు అని చెప్పారు. తేజ్ హెల్త్ గురించి మాట్లాడుకుందామని చెప్పాను కదండి. సో ఎందుకు మేము హాస్పిటల్కి విజిట్ చేసాము అంటే, హాస్పిటల్కి వచ్చే త్రీ డేస్ ముందు నుంచి తేజ్కి ఫుల్ బాడీ ర్యాషెస్ వచ్చాయండి. తను ఇచ్చింగ్ అసలు కంట్రోల్ చేసుకోలేకపోయాడు. నైట్ టైం కూడా తను పడుకోకుండా చాలా సివియర్ అయిపోయింది ముందు రోజు నైట్. సో డాక్టర్కి వెంటనే కాల్ చేసి మెసేజ్ పెట్టాను, పిక్స్ పెట్టాను. సో పెట్టగానే ఒకసారి హాస్పిటల్కి తీసుకొని రమ్మన్నారు జస్ట్ చెకప్ కోసం. సో తన కండిషన్ ఎలా ఉంది అంటే ఇచ్చింగ్ ఎంత ఎక్కువ ఉన్నది అనేది చూడటానికి తీసుకొని రమ్మన్నారు. సో ఇంకా డిలే చేయకుండా హాస్పిటల్కి తీసుకొని వచ్చేసాము ఆ రోజు ఈవినింగే. సో డాక్టర్ చెక్ చేసి చెప్పింది ఏంటంటే తన బాడీ ఫుల్గా డ్రై అయిపోతుందని చెప్పారు. తనది బాగా డ్రై స్కిన్ అంట. ఈవెన్ సమ్మర్లో కూడా తన బాడీ డ్రై అయిపోతూ ఉంటుందంట. సో చూసుకోమన్నారు, డ్రై అవ్వకుండా ఉండాలి అని చెప్పారు. సమ్ మెడికేషన్ అనేది ఇచ్చారు. సో అది వాడమన్నారు. సెవెన్ థర్టీకి ఇంకా రిటర్న్ అయిపోతున్నామండి. రిటర్న్ అయ్యేటప్పుడు మీ అందరికీ ఒకటి అడగాలనిపించింది. మీరు కానీ వైజాగ్ నుంచి అయ్యి ఉంటే నేను ఇప్పుడు చూపించే ప్లేస్ ఆ నేమ్ ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నా కదండి, ఇవన్నీ స్టాల్స్. చాలా fast foods, tiffins, ice creams ఇంకా చాలా ఉంటాయి. చాలా ఫేమస్ కూడా అంటారు వైజాగ్లో ఇది. సో ఈ ప్లేస్ ఎప్పుడైనా మీరు విజిట్ చేశారా? విజిట్ చేస్తే దాని పేరు ఏంటి అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఎలాగో లేట్ అయిపోయింది కదా, ఇంకా టిఫిన్ చేసేసి ఇంటికి వెళ్దాం అనుకున్నాము. ఇప్పుడు మేము టిఫిన్ చేస్తున్న రెస్టారెంట్ అనేది చాలా ఫేమస్ అండి ఒకప్పుడు. ఇప్పుడంటే చాలా పెద్ద పెద్ద హోటల్స్ వచ్చేసి అందరూ వాటికి ప్రిఫర్ చేస్తున్నారు. సో ఇక్కడ ఫుడ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
ఈ రెస్టారెంట్ నేమ్ వచ్చేసరికి కాళింగా రెస్టారెంట్ అండి. ఇక్కడ పెడతాను చూడండి. సో ఇది రైల్వే స్టేషన్ ఆపోజిట్ రోడ్లో ఉంటుంది. ఇంకా మేము మంచిగా టిఫిన్ చేసేసి రిటర్న్ అయిపోయాము. సో మీకు ఇక్కడ ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో మేము హాస్పిటల్కి వెళ్తున్నప్పుడు ఒక యాక్సిడెంట్ చూసామండి పోర్ట్ రోడ్లోనే. అది చూసి నాకు ఒకటి అనిపించింది, తప్పు ఎవరిదైనా కావచ్చు, మనదైనా అవ్వచ్చు, లేదంటే అటువైపు నుంచి వచ్చే వాళ్ళదైనా అవ్వచ్చు. సో దానివల్ల సఫర్ అయ్యేది మాత్రం మన ఫ్యామిలీ మొత్తం సఫర్ అవుతుంది. సో జాగ్రత్త అండి, ఇంటికి సేఫ్గా వెళ్ళండి, ఫ్యామిలీతో హ్యాపీగా ఉండండి. అండ్ ఫైనల్లీ ఇంటికైతే రీచ్ అయిపోయాము. Thank you so much అండి. మళ్ళీ ఇంకో వ్లాగ్తో కలుద్దాము. ప్రస్తుతానికి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి.